హాయ్ అండి, welcome to Rajisurya world. ఈరోజు అయితే నేను అవిసె గింజల కారం పొడి ఎలా చేయాలో చూద్దాం రండి. దీనికి కావలసినవి ముందుగా అవిసె గింజలు కావాలండి. తర్వాత ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు కావాలి. ఆయిల్ బాండి పెట్టుకొని ఆయిల్ లేకుండా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. దీంట్లోకి ఒక కప్పు అవిసె గింజలు అయితే తీసుకున్నాను నేను. ఆ అవిసె గింజలని డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. అవిసె గింజల కారపొడి రోజు రైస్లో అయితే ఫస్ట్ ముద్ద అవిసె గింజల కారపొడి తింటే చాలా మంచిదంటండి. అంత దీన్ని అంతేకాకుండా దోశలో పైన వేసుకున్న కారపొడి చాలా బాగుంటుందండి. అండ్ ఊతప్పంలో కూడా పైన వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. లేడీస్కి అయితే చాలా యూజ్ అవుతుందంటండి. అండ్ ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. ఇవైతే పాప్కార్న్స్లా పేలుతూ ఉంటాయండి. సిమ్లో పెట్టుకొని బాగా రోస్ట్ చేసుకోవాలండి. తర్వాత అయితే దీంట్లోకి పచ్చిశనగపప్పు వేసుకొని వేపుకోవాలి. తర్వాత మినప్పప్పు అయితే యాడ్ చేసుకొని వేపుకోవాలండి. ఇవి ఇవి కూడా డ్రై రోస్టే చేయాలండి. ఆయిల్ అయితే అస్సలు యూజ్ చేయొద్దు. బాగా డ్రై రోస్ట్ అయితే సిమ్లో పెట్టుకొని చాలా డ్రై రోస్ట్ అయితే చేసుకోండి. తర్వాత కొంచెం ధనియాలు అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలండి. బాగా రోస్ట్ అయిన తర్వాత ఎండుమిర్చి మన కారాన్ని తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోవాలండి. నేనైతే ఒక టెన్ టు ట్వెల్వ్ ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. అవి రోస్ట్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. ఇదంతా బాగా చల్లారిన తర్వాత అవిసె గింజల కా అవిసె గింజలు ఈ ఇవి పప్పులు అన్నీ కలిపి మనం మిక్సీ జార్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. పొడిలా అయిన తర్వాత కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలండి. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు అయితే యాడ్ చేసుకొని మనం ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుంటే ఏ ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్కి అయితే ఈ క్వాంటిటీ సరిపోతుందండి. ఈరోజు తింటే మంచిది కాబట్టి టెన్ టు ఫిఫ్టీన్ డేస్కి అయితే సరిపోతుంది. ఇదైతే నేను మా అత్తయ్య గారు చేసినప్పుడు చూసానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకు నచ్చింది, అందుకే ట్రై చేశాను. దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ అన్నీ కూడా ఉన్నాయని తెలిసి నేను కూడా ట్రై చేయడం మొదలు పెట్టానండి. దోశల్లో అయితే మేము రెగ్యులర్గా యూజ్ చేస్తాము, చాలా బాగుంటుంది. Thank you thank you for watching this video. Please subscribe and share the video and like the video. Thank you thank you so.